రాష్ట్రంలో చంద్రబాబు పవన్ కళ్యాణ్ గారుల కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత హిందూ దేవాలయాలకి, దేవుళ్ళకి చంద్రగ్రహణం పట్టింది. ప్రధాన ఆలయాల భూముల మీద, దేవుడి సొమ్ము మీద పచ్చగద్దలు వాలి ఇష్టానుసారం దేవుడి భూముల్ని కాజేయడంతో పాటు భక్తులు సమర్పించినటువంటి సొమ్మును కూడా అడ్డగోలు జీవోలు ఇస్తూ కోట్ల రూపాయలు కాజేస్తా ఉన్నారు. వారం రోజుల్లోనే సుమారు దేవుళ్లకు చెందినటువంటి భూములను కానీ డబ్బును కానీ సుమారు పదిహేను వందల కోట్ల రూపాయలు కొట్టేసేలాగా ప్రభుత్వం జీవోలు జారీ చేసింది. వాటిలో మనందరం కూడా చూసాం. ప్రధానంగా మరి తిరువూరు నియోజకవర్గంలో జగన్మోహన వేణుగోపాల స్వామి ఆలయానికి చెందినటువంటి వెయ్యి ముప్పై ఎకరాలు దేవుడు చెందిని, అవి నిషేధిత భూముల జాబితాలో ఉన్నాయి. అయినప్పటికీ ఏ విధంగా ఈ ప్రభుత్వం వెయ్యి ముప్పై ఆరు ఎకరాల భూములకి ఎన్ఓసి జారీ చేసింది? జారీ చేసిన సమాధానం చెప్పాలి. మరి హైకోర్టు వారు కూడా ఈ కేసులో కేవలం ఇరవై ఎనిమిది ఎకరాలకి మాత్రమే మరి ఎన్ఓసి జారీ చేయమని చెప్తే వెయ్యి ముప్పై ఆరు ఎకరాల దేవుడి భూమి, ప్రభుత్వ భూమికి ఎన్ఓసి జారీ చేయడం వెనక అంతర్యం ఏమిటి? మరి వెయ్యి కోట్ల రూపాయలు విలువైనటువంటి ఈ భూములకి ఎన్ఓసి జారీ చేయాలంటే సాధారణమైన వాళ్ళ వల్ల అయ్యేటువంటి పని కాదు. చాలా పెద్ద స్థాయిలో వాళ్ళు కూడా పదవుల్లో ఉండాలి. మరి అట్లాంటి వ్యక్తులు చంద్రబాబు నాయుడు గారా, పవన్ కళ్యాణ్ గారా, లేకపోతే లోకేష్ గారా? ఎవరుంటే మీరు ఈ జగన్మోహన్ వేణుగోపాల స్వామి ఆలయానికి చెందినటువంటి వెయ్యి ముప్పై ఆరు ఎకరాలని నిషేధిత twenty two A one C నుంచి తొలగించారో మీరు సమాధానం చెప్పాలి. దేవుడి భూముల మీద కన్నేసి వెయ్యి కోట్ల రూపాయలు కొట్టేయడం అంటే ఇది సాధారణమైనటువంటి విషయం కాదు. దీని మీద ఖచ్చితంగా హిందూ భక్తులు, రాష్ట్రంలో ఉండేటువంటి స్వామీజీలు కూడా స్పందించాలి. దేవుళ్ళ భూమిని, దేవుళ్ళ యొక్క ఆలయాల యొక్క పవిత్రని కాపాడుకోవాల్సినటువంటి తరుణం ఆసన్నమైందని కూడా ఈ సందర్భంగా మేమైతే తెలియజేస్తాం. మరొక పక్కన రాష్ట్రంలో ఏడు ప్రధాన దేవాలయాల్లో శానిటేషన్ టెండర్స్ పేరు మార్చి ఫెసిలిటీ మేనేజ్మెంట్ సర్వీసెస్ పేరుతో ఏడు ప్రధాన దేవాలయాల్లో వంద కోట్ల రూపాయలు దోచుకోమని G O R T number one zero one four కూడా మరి ప్రభుత్వం జారీ చేసింది. మరి ఏడు ప్రధాన దేవాలయాల్లో ఏడుగురు కాంట్రాక్టర్లని శానిటేషన్ టెండర్స్ నిర్వహిస్తా ఉన్నారు. ఇప్పుడు ఏమంత అర్జెంట్ వచ్చిందని ఈ రోజున చంద్రబాబు నాయుడు గారి కూటమి ప్రభుత్వం ఏడు కాంట్రాక్టర్లని రద్దు చేసి మరి Padmavathi facility management services Bhaskar Naidu తిరుపతికి చెందినటువంటి వ్యక్తికి కట్టబెట్టేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు. గతంలో యాభై కోట్ల రూపాయలకే మరి రెండు సంవత్సరాలకి ఈ టెండర్స్ ని ఏడు ప్రధాన దేవాలయాలు నిర్వహిస్తే ఇప్పుడు వంద కోట్ల రూపాయలకి ఇవ్వడం అంటే దీన్ని దోపిడీ అంటారా, ఏమంటారో కూడా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు సమాధానం చెప్పాలి, సమాధానం చెప్పాలి. ఎక్కడ లేనటువంటి నిబంధనలు కూడా ఈ టెండర్లో మరి పొందుపరిచి మరి ఏడు కాంట్రాక్టర్ని రద్దు చేసి కేవలం ఒక్క టెండర్ని ఆమోదించడం దుర్మార్గమా కాదా కూడా సమాధానం చెప్పాలి. టెక్నికల్ బిడ్లో కూడా ఇద్దరే కదా ఉన్నారు, పద్మావతి, చైతన్య జ్యోతి ఇద్దరే కాంట్రాక్టర్స్ ఉన్నారు. కానీ టెక్నికల్ బిడ్లో చైతన్య జ్యోతి డిస్క్వాలిఫై అయితే మరి ఒక్కళ్ళే మిగిలారు. Padmavathi facility and management services వారు వాళ్ళని ఒక్క టెండరే ఉన్నప్పుడు మీరు వారికి టెండర్ ఖరారు చేయకూడదు అనేటువంటి నిబంధన దేవాదాయ ధర్మాదాయ శాఖలో ఉంది. అయినప్పటికీ మీరు ప్రైస్ బిడ్లో ఎందుకు తీసుకొని ఖరారు చేశారు? దీని వెనకాల కుట్ర ఏంటి? దేవాలయాల సొమ్ము దోచుకోమనే కదా. అయాచితంగా చంద్రబాబు గారికి చెందినటువంటి వ్యక్తి భాస్కర్ నాయుడికి లబ్ధి చేకూర్చడానికే కదా. ఈ అంశం మీద మంత్రి రామనారాయణ రెడ్డి గారు కూడా స్పందించాలి, దేవాదాయ ధర్మాదాయ శాఖ అధికారులు కూడా సమాధానం చెప్పాలి. అదేవిధంగా విజయవాడ నగరానికి ఆనుకున్నటువంటి గొడుగు వెంకన్న స్వామికి చెందినటువంటి నాలుగు వందల కోట్ల రూపాయలు విలువైన నలభై ఎకరాల భూమిని ఏ విధంగా మీరు ఈ రోజున అక్కడ ఎగ్జిబిషన్ కోసమో గోల్ఫ్ కోర్ట్ కోసమో చదును చేస్తారు? ఇది మీరు కొట్టేయడానికే కదా, కొట్టేయడానికే కదా. లేకపోతే నలభై ఎకరాల నాలుగు వందల కోట్ల రూపాయలు విలువైనటువంటి భూముల్ని విజయవాడ ఉత్సవ పేరుతో మీరు కబ్జా చేయడానికే ఇటువంటి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు, ఇటువంటి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. మరో పక్కన పవన్ కళ్యాణ్ గారు కూడా వారాహి డిక్లరేషన్ పేరుతో హిందూ దేవాలయాల్ని, హిందూ ధర్మాన్ని రక్షిస్తానని నాటకాలు ఆడి రాష్ట్రంలో ప్రధాన దేవాలయాలన్నీ దోపిడీకి గురవుతూ ఉంటే మీరు నిద్రపోతా ఉన్నారని సూటిగా ప్రశ్నిస్తా ఉన్నారు. సనాతన ముసుగేసుకున్నది మీరు హిందూ దేవాలయాల్ని, హిందూ దేవుళ్ళ భూముల్ని, డబ్బుల్ని కబ్జా చేసేటువంటి వాళ్ళకి మద్దతు ఇవ్వడానికి కానీ మిమ్మల్ని సూటిగా ప్రశ్నిస్తా ఉన్నారు. అదేవిధంగా మీ O G cinema pre release function Godugu Venkanna స్వామికి చెందినటువంటి నలభై ఎకరాల భూమిలో ఏర్పాటు చేసుకున్నారని బయట వార్తలు వస్తూ ఉన్నాయి. ఇది నిజమా కాదా కూడా మీరు సమాధానం చెప్పాలి, సమాధానం చెప్పాలి. మరో పక్కన గత ప్రభుత్వంలో వైఎస్ జగన్ గారి మీద ఇష్టానుసారం ట్విట్టర్స్ తో విజృంభించినటువంటి పురంధరేశ్వర్ గారు ప్రస్తుత అధ్యక్షుడైనటువంటి మాధవ్ గారు హిందూ దేవుళ్ళ భూములు కొట్టేస్తా ఉంటే, డబ్బులు కొట్టేస్తా ఉంటే మీకు కనపడట్లేదా, వినపడట్లేదా, లేకపోతే పడుకున్నట్టు నటిస్తా ఉన్నారా? సమాధానం చెప్పాలి, సమాధానం చెప్పాలి. అనేక ఆలయాల్ని చంద్రబాబు నాయుడు గారు కూల్చేస్తే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఆయన్నింటినీ కూడా నిర్మాణం చేశారు. తిరుమల ఆలయ పవిత్రతను పెంచారు. భక్తులకి అనేకమైనటువంటి సేవల్ని తీసుకొచ్చారు. అనేక ప్రాంతాల్లో టీటీడీ సహకారంతో వెంకన్న స్వామి ఆలయాల్ని నిర్మించారు. దేవాలయాలు కూల్చిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు, దేవాలయాలను కట్టినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు అనేటువంటి వాస్తవాన్ని ప్రజలందరూ కూడా గ్రహించాలి. దేవుడి భూముల్ని, దేవుడి డబ్బుల్ని కాజేస్తే ఆ దేవదేవుడు మిమ్మల్ని క్షమించడని కూడా హెచ్చరిస్తాం.